మహబూబ్ నగర్ జిల్లా కౌకుంట్ల మండలం అప్పంపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో అపూర్వ ప్రాచీన నాణేల ప్రదర్శనతో పాటు సముద్రంలో దొరికే అరుదైన శంఖులు, ముత్యాలు, గవ్వలను ప్రదర్శించారు. ఈ సందర్భంగా రాజుల కాలం నాటి అరుదైన నాణేలను, ఈస్ట్ ఇండియా కంపెనీ ముద్రించిన నాణేలను ప్రదర్శనలో చూసి విద్యార్థులు, ఉపాధ్యాయులు, గ్రామ ప్రజలు ఆశ్చర్యానికి గురయ్యారు. గడిచిన చరిత్రకు సాక్ష్యాలను నేటి తరానికి చూపిస్తూ అవగాహన కల్పిస్తున్న విశ్రాంత నస్కంటి నాగభూషణం కృషి అభినందనీయమని పాఠశాల ప్రధానోపాధ్యాయులు రవిశంకర్ అన్నారు. పదవీ విరమణ చేసిన ఉద్యోగి ఎంతో శ్రమ ప్రపంచ దేశాల అరుదైన నాణేలను ప్రదర్శించి విద్యార్థులకు విలువైన చారిత్రక సమాచారాన్ని అందించారని హెచ్ఎం అన్నారు. ప్రదర్శన ఏర్పాటు చేసిన విశ్రాంత ఉద్యోగి నాగభూషణంను పాఠశాల ఉపాధ్యాయ బృందం, గ్రామ ప్రజలు ఘనంగా సన్మానించారు. గ్రామ మాజీ సర్పంచ్ సువర్ణ అశోక్ రెడ్డి, ఎంపీటీసీ నెల్లి మనోహర్ రెడ్డి, మన్యం గౌడ్, శాంతిరెడ్డి, శ్రీ గురు భూపాల్ రెడ్డి, ఉపాధ్యాయులు గుమ్మడాల చక్రవర్తి గౌడ్, ఎల్లయ్య, శ్రీనివాసులు, ఆంజనేయులు, పద్మజ, అనురాధ, సుశీల తదితరులు పాల్గొన్నారు.
రకరకాలైన వీటిని ఏమంటారంటే ఇవి స్టార్ ఫిష్. ఇవి కూడా సముద్రం లోపల ఉండేవి వాటి స్టార్ ఫిష్ అంటారు. ఇంకోటి ఊతేనేమో పెద్ద సౌండ్ వచ్చింది కదా, ఊదకుంటే కూడా మనకు సౌండ్ వస్తుంది. చెవి దగ్గర పెట్టుకుని చూడు, వస్తుందా ఏమైనా సౌండ్? వచ్చిందా? వినిపిస్తుందా? వచ్చిందా? ఈ గవ్వలో కూడా సౌండ్ వస్తుంది.